ప్రభావతి సత్యం వాళ్ళకి తలనొప్పిగా ఉంది, నా వల్ల కాదు, నేను రాలేను అని చెప్పి మనోజ్ని వెతకడం కోసం అన్నట్టు బయలుదేరుతుంది కామాక్షిని వెంట పెట్టుకొని. అయితే కామాక్షి ఉండి అక్కడ కొడుకు కోడలికి పూజ చేయిస్తుంటే, నువ్వేంటి ఇలా మనోజ్ గారి కోసం వెతుకుతున్నావు, ఓ డబ్బులు పట్టు పట్టుకొని పారిపోయాడు కదా అంటే, ఇక మనోజ్ని తప్పుగా మాట్లాడుతూ ఉంటే ఈ ప్రభావతికి నచ్చదు, అందులో ఇష్టమైన కొడుకు కాబట్టి. అయినా డబ్బులు ఎత్తుకొని పోయాడు కదా, జల్సాగా తిరుగుతూ ఉంటాడులే, వాడి గురించి నువ్వేం భయపడకు అని అయితే చెప్తూ ఉంటే, వాడు ఒక్క క్షణం కూడా ఈ అమ్మని విడిచిపెట్టి ఉండలేదు, అసలు నాతో మాట్లాడకుండా ఉండలేడు, అటువంటిది ఏం కష్టాలు పడుతున్నాడో ఏమో అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇక కామాక్షి కొంచెం ఎటకారంగా మాట్లాడేసరికి కోపం వచ్చి తిడుతుంది, నువ్వు కాకపోతే కామ్గా ఉన్నాను, లేదంటే ఇంకెవరన్నా కానీ తిరిగి కొరికి అవసరం పడేసుకునేదాన్ని అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ఇక కామాక్షి ఏమో, అమ్మో కుక్క కాటికైనా మన్ మందుంది కానీ మనిషి కాటికి మందే లేదంట, త్రుటిలో తప్పించుకున్నాను అని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే మనోజ్ ఉండే ఫ్లాట్ దగ్గరికైతే వెళ్తుంది ప్రభావతి. అక్కడికి వెళ్ళిన తర్వాత లిఫ్ట్ పనిచేయడం లేదు, మెట్లెక్కి వెళ్ళండి అన్నట్టు వాచ్మెన్ చెప్తాడు. నాలుగు అంతస్తులు ఎక్కాలంటే నా వల్ల కాదనుకో, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళు అన్నట్టు చెప్తుంది. ఇక ప్రభావతి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మనోజ్ వాళ్ళు ఉండే దగ్గ ఫ్లాట్లో వేరే వాళ్ళు దిగుంటారు. ఇక వాళ్ళని అడిగితే వాళ్ళు ఖాళీ చేసేశారు, కెనడా వెళ్ళిపోయారని చెప్పగానే తెగ సంబరపడిపోతుంది. అమ్మో నా కొడుకు ఫారెన్ వెళ్ళిపోయాడు, కెనడాకి వెళ్ళిపోయాడు అని సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో ఈ కామాక్షి వాచ్మెన్ అడిగి మొత్తం తెలుసుకుంటుంది. ఆ ఫ్లాట్లో ఒక అమ్మాయి ఉండేది, ఈ మనోజ్ అనే అబ్బాయి రాత్రి వచ్చేవాడు, పగలు వెళ్ళిపోయేవాడు, ఇద్దరు కలిసి కెనడాకి వెళ్ళిపోయారు అన్నట్టు చెప్తాడు. ఇక ఈమెమో సంతోషపడుతూ వస్తుంది, నా కొడుకు ఫారెన్లో ఉన్నాడు, నన్ను కూడా విదేశాల్లో తిప్పుతాడని అయితే అనుకుంటూ వస్తుంది. ఇక ఈ కామాక్షి ఏమో, అమ్మయ్యా నాకు ఇన్ని రోజులు నా కళ్ళు చల్లబడ్డాయి, ఇలాంటి న్యూస్లు కదా నాకు కావాలి, ఇలాంటి ప్రభావతి ఈ విషయం తెలుసు కుళ్ళు కుళ్ళు ఏడుస్తుంటే కదా నేను చూసి ఆనందించాలి అన్నట్టు కామాక్షి పైసికా పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటుందన్నమాట. మొత్తానికి వస్తే ప్రభావతి చెప్తుంది, తెలుసా వదినా నా కొడుకు ఫారిన్ వెళ్ళాడంట, కెనడాలో ఉన్నాడంట, అయితే త్వరలో ఈ అమ్మని కూడా విదేశాలకు తీసుకుని వెళ్తాడు అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఓసే పిచ్చొదినా, వాడు వెళ్ళింది నీ కోడలతో వెళ్ళాడంట, అంటే కోడల కోడలు లేదు ఏమీ లేదు, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు అని అయితే అంటూ ఉంటే, ఇప్పుడే వాచ్మెన్ చెప్పాడు ఈ ఫ్లాట్లో ఒక అమ్మాయి ఉండేదంట అని చెప్తే, ఈ ప్రభావతికి ముందుగానే ఒక గేలం వేసుంటాడు మనోజ్, అంటే ఆఫీస్లో పనిచేసే అమ్మాయి అది ఇది అన్నట్టు. ఆ అమ్మాయా నాకు తెలుసులే, మా వాడు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాడు, ఆ అమ్మాయి ఏం కోడలు కాదు, వాడు కెనడాలో సెటిల్ అయిన తర్వాత ఈ అమ్మను వచ్చి తీసుకుని వెళ్తాడు, నీ నా కొడుకుని తప్పుగా అర్థం చేసుకున్నావు నువ్వు, అలాంటి వాడు కాదు, ఈ అమ్మకు చెప్పంది ఏ పని చేయడు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇదేంటి ఈ ప్రభావతి మొహంలో ఏడుపుని చూద్దాం అనుకుంటే ఇలా అయింది అని అయితే కామాక్షి కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభావతిని చూస్తే. ప్రభావతి ఏమో తెగ సంబరపడిపోతూ ఉంటుంది, కొడుకు కెనడాలో ఉన్నాడని మంచి శుభవార్త విన్నాను అని తెగ ఆనందపడిపోతూ ఇంటికైతే తిరిగి వెళ్తుంది.